తమ ఇంటిపై గుడి నీడ పడితే అరిష్టమన్న ఒకే ఒక్క కారణంతో తమ స్థలాన్ని భజన మందిరం కోసం తమ జేజవ్వ జయమ్మ రాసిచ్చిన ప్రకారం దేవాదాయ శాఖ కడుతున్న గుడి నీడ తమ ఇంటిపై పడకూడదని, తాము మిగిలిన తమ స్థలంలోనే జాగా వదిలి కట్టుకుంటే దాన్ని కూడా సన్షెడ్లకు తగిలేలా గుడి నిర్మాణం చేయడం బాధాకరంగా ఉందని బాధితులు జయమ్మ కుటుంబ సభ్యులు రమాదేవి తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ చాముండేశ్వరి అనే మహిళ తన కుటుంబాన్ని టార్గెట్ చేసి కాలూరు గ్రామస్తులను కలుపుకుని తమతో కోర్టులో కేసు ద్వారా పోరాడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చాముండేశ్వరి ఇదే ఊర్లో కబ్జాలకు కూడా పాల్పడుతోందని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వ కాలంలో తమను నొక్కిపెట్టి గుడిని కట్టేశారన్నారు. నేడు కూటమి ప్రభుత్వం అధికారులు తమకు న్యాయం చేస్తే బాగుంటుందని వేడుకున్నారు.
ఆ స్థలంలో కూడా మాది అని చెప్పి ఆ చాముండి ఆక్రమణ చేయాలనేసి ఆ గోడను కూడా కొట్టించేసింది. ఆ గోడను కొట్టించేసింది అని చెప్పి దేవాదాయ శాఖ వాళ్ళ మీద కంటెంప్ట్ కూడా కోర్టులో నడుస్తూ ఉంది. ఇన్ని ఉన్నప్పటికీ కోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ కోర్టు ధిక్కారం చేసి మళ్ళీ మమ్మల్ని దౌర్జన్యాలకే రోజు రోజుకొక విధంగా వేధిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉండాది చామండి, ఆమెతో పాటు కొంతమంది. కాబట్టి అదంతా పరిశీలన చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.